హలో అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో ఒక అర కిలో చికెన్తో అయితే ఈ మాదిరి గ్రేవీ చేసుకున్నారంటే ఇంటిల్లపాది కడుపు నిండా తినేసేయచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందుకోసం నేను ఇక్కడ ఒక అర కిలో చికెన్ అయితే వాటర్తో కడిగేసి తీసుకున్నాను, ఒక బౌల్లో తీసుకున్నాను. వన్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నానండి. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే కారం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. వన్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను కొద్దిగా. టూ టేబుల్ స్పూన్ల పెరుగు అయితే వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్లు పెరుగు వేసాక ఇలా మొత్తం అయితే ముక్కలకి పట్టేసే విధంగా మనమైతే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అంత ముక్కలకి పట్టేసే విధంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఆలోపు మసాలాకైతే మనం రెడీ చేసేసుకుందాము. ఒక ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. టూ టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే వేస్తున్నాను. కొన్ని మిరియాలు అయితే వేసాను. ఒకటి దాల్చిన చెక్క అయితే వేసాను. ఒక ఐదు ఆరు లవంగాలు అయితే వేసానండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టేసుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. ఇప్పుడు ఐదు ఆరు ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి వేసాక ఒక కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే మనం ఉంచుకుందాము. ఎండు కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ కొద్దిగా. ఎండు కొబ్బరి వేసిన తర్వాత కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇవైతే మనం పూర్తిగా చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసుకొని గ్రైండ్ అయితే చేసేసుకోవాలి. ఈ మసాలాతో చికెన్ గ్రేవీ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక గోళం అయితే పెట్టేసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఉల్లిపాయల ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆ మసాలా దినుసులంతా ఇప్పుడు మనం మెత్తగా అయితే గ్రైండ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా ఇందులో అల్లము, తెల్లవాయలు, చిన్ని టమోటా, ఇక్కడ కొత్తిమీర కాడలు అయితే వేస్తున్నానండి. కొత్తిమీర ఉన్న కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ అయితే మనం చేసేసుకోవాలి.
కొద్దిగా పసుపు అయితే వేసాను. మనం ఇప్పుడు పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా వేసుకున్న తర్వాత మనం అల్లము తెల్లవాయలు పచ్చిగానే వేసాం కాబట్టి ఆ వాసన అంతా పోయేంత వరకు అయితే మనం మీడియంలో పెట్టేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు తేలుతుంది కదా, అలా అయితే ఫ్రై అయినట్టు అని అర్థము. ఆయిల్ పైకి వచ్చే విధంగా అయితే మనం మీడియంలో పెట్టేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. లేదంటే కూర స్మెల్ వా వాసన వస్తుంది, పచ్చి స్మెల్ వాసన, అల్లంది అలా తినలేరు. ఇలా మొత్తము ఫ్రై అయిన తర్వాత మనం చికెను పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. చికెన్ అంతా ఇక్కడ వేసుకున్న తర్వాత మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేసే విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మనం ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే చికెన్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా పైకి వచ్చేస్తాయి. ఇలా ఇప్పుడు కరివేపాకు అయితే వేస్తున్నాను. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మనమైతే ఇలా ఫ్రై అయితే చేసేసుకుందామండి. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే వాటర్ ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ సాల్ట్ కొద్దిగా అయితే వేసాను, నాకు సరిపోలేదు. కస్తూరి మేతి అయితే వేస్తున్నానండి. కస్తూరి మేతి వేయడం ద్వారా కూర అయితే స్మెల్ చాలా బాగుంటుంది గ్రేవీకి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి. చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. Thank you for watching.